Hi, welcome to my channel Discover Malta. యాక్చువల్గా మాల్టాలో ఉన్న జనాభాలో ఎక్కువ శాతం మంది 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులే ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళకి రిలేటెడ్గా ఏం అవసరం అవుతుందండి ఆ వయసులో? హెల్త్కి సంబంధించి రిలేటెడ్గా హాస్పిటల్, సో అలాగే వాళ్ళని చూసుకోవడానికి కొంతమంది కేర్ టేకర్స్ అవసరం అవుతారు. సో మాల్టాలో హెల్త్, ట్రాన్స్పోర్టేషన్, ఎడ్యుకేషన్ ఈ మూడు కూడా ఫ్రీ అనే విషయం మీకు తెలిసిందే కదా. సో హెల్త్కి సంబంధించిన విషయాల్లోకి వస్తే మీకు హాస్పిటల్ ఇక్కడికి వచ్చేటప్పటికి మెటర్డే అనేది ఉంది మాల్టాలో. సో వీళ్ళు ఎక్కువగా గవర్నమెంట్ రిక్రూట్ చేసుకునేది డాక్టర్స్ని, అలాగే నర్సు, అలాగే కాంపౌండర్సు, అలాగే సపరేట్గా వీళ్ళని కేర్ తీసుకోవడానికి కేర్ టేకర్స్. సో ఈ కేటగిరీలో మాల్టాలో హ్యూజ్ డిమాండ్ ఉంది. అంతేకాదు, అన్ని రంగాల్లో కూడా గవర్నమెంట్ ఈ హెల్త్ డిపార్ట్మెంట్కి హై ప్రయారిటీ ఇస్తుంది. రీసెంట్గా మాల్టాలో అప్లికేషన్ ఫీజు పెంచారనే విషయం నేను చెప్పాను కదా. సో 300 యూరోలు ఉన్న అప్లికేషన్ ఫీజుని 600 యూరోలు చేసింది. సో డబుల్ the amount చేసింది అన్నమాట అండి. కానీ హెల్త్ డిపార్ట్మెంట్ని ఎక్స్క్లూడ్ చేసింది. ఎందువల్లంటే ఈ వీటికి అంత ప్రయారిటీ ఉంది మాల్టాలో. ఎవరైనా మాల్టా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న సర్టిఫికేషన్ కోర్స్ చేసినట్లయితే, సో 1 ఇయర్ ఉంటుందండి ఆల్మోస్ట్ అది. సర్టిఫికేట్ కోర్స్ చేస్తే వాళ్ళకి లాట్ ఆఫ్ జాబ్స్ ఉంటాయని చెప్పొచ్చు. Not only Malta, European కంట్రీలో మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ చేసిన సర్టిఫికేషన్కి ప్రతి చోట కూడా వాల్యూ ఉంది. మీరు నెదర్లాండ్ వెళ్ళండి, జర్మనీ వెళ్ళండి, ఫ్రాన్స్ వెళ్ళండి, ఇటలీ వెళ్ళండి, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఇక్కడ చేసే ఈ సర్టిఫికేట్ కోర్సుకి మంచి వాల్యూ ఉంటుంది. సో ఈవెన్ ఇక్కడే కాదు, అన్ని కంట్రీలు పెద్దపీట వేస్తాయండి హెల్త్కి సంబంధించింది. రీసెంట్గా ట్రంప్ గారు కూడా H1 visa కావాలంటే కనుక 88 ల్యాక్స్ పే చేయాలని చెప్పి కొత్తగా రూల్ పాస్ చేశారు కదా. సో తర్వాత ఏం చేశారు, దాంట్లో మాడిఫై చేసి హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళని ఎక్స్క్లూడ్ చేస్తున్నామని చెప్పి అన్నారు. సేమ్ ఇక్కడ కూడా అదే ప్రయారిటీ అండి. అప్లికేషన్ ఫీజు 600 ఉండేదల్లా నార్మల్గా 150 యూరోస్కి హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకి రెన్యువల్ చేస్తున్నారు. సో అంత హ్యూజ్ డిమాండ్ ఉంది ఇక్కడ. సో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ కూడా అదే, ఇక్కడికి వచ్చేవాళ్ళు ఏ సర్టిఫికేషన్ కోర్స్ చేయాలి, సో సర్టిఫికేషన్ కోర్స్ చేయడానికి ఎంత ఫీజు ఖర్చు అవుతుంది, అలాగే ఎంతకాలం టెన్యూర్ అవుతుంది, అలాగే వీళ్ళు చేసే సర్వీసు ఎవరెవరికి చేస్తారు, అంటే ఏ ఏజ్ వాళ్ళకి నీడ్ ఉంటుంది వీళ్ళు చేసే సర్టిఫికేట్ అనేది నేను చెప్తున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్దాం.
యాక్చువల్గా ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ అదేనండి. ఇక్కడ ఉన్న వాళ్ళ జనాభాలు ఎక్కువ శాతం ముసలి వాళ్ళు అని చెప్పాను కదా. సో వీళ్ళని చూసుకోవడానికి కేర్ టేకర్స్కి హ్యూజ్ డిమాండ్ ఉంది. సో కేర్ టేకర్స్ కోర్స్ చేయాలంటే కనుక క్వాలిఫికేషను +2 ఉండాలి, అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అట్లీస్ట్ మినిమం ఇంగ్లీష్ మాట్లాడగలిగి వాళ్ళతో కమ్యూనికేట్ చేయగలిగితే that's it. వాళ్ళు ఎక్కువ కోరుకోరు. బట్ వాళ్ళు మాట్లాడే ఇంగ్లీష్ కూడా మనకి నార్మల్ లాంగ్వేజ్, మనం ఇంగ్లీష్ ఎలా మాట్లాడతామో వాళ్ళు కూడా ఇలాగే మాట్లాడతారు. ఎందుకంటే వీళ్ళ లాంగ్వేజ్ మాల్టీస్ లాంగ్వేజ్ కాబట్టి.
సో ఇంకోటి ఏంటంటే వీటిలో మీకు కోర్సుకు సంబంధించి చెప్దామని చెప్పాను కదా. సో ఎవరైనా ఇక్కడికి వచ్చేవాళ్ళు ఉంటే జస్ట్ ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండి +2 క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే కనుక ఇక్కడ లెవెల్ 1, 2, 3, 4 అప్ టు 7 లెవెల్స్ ఉంటాయండి మొత్తం. 7 లెవెల్స్ తర్వాత చేసే వాటిని హై ఎడ్యుకేషన్ అంటాము, మాస్టర్స్ అంటారు వాళ్ళని. సో ఇప్పుడు ఈ +2 క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ +7 లెవెల్ లోపు ఏదైనా చేయొచ్చు. సో ఆబ్వియస్లీ చూసుకున్నట్లయితే కనుక +5 చేస్తే సరిపోతుందండి, 7 వరకు కూడా వెళ్ళక్కల్లా. +7 వచ్చేటప్పటికి ఏంటంటే హై ఎండ్ ఆఫీసర్స్ కింద వస్తారు. సో కాంపౌండర్గా కానీ, లేదంటే నర్స్గా కానీ, లేదంటే కేర్ టేకర్గా చేయాలనుకున్న వాళ్ళు లెవెల్ 5 చేసినట్లయితే సరిపోతుంది. సో ఇది వచ్చేటప్పటికి టెన్యూర్ 1 ఇయర్ ఉంటుంది. సో 1 ఇయర్కి మనం పే చేసే ఫీజులో 70% రిఫండ్ అనేది కూడా వస్తుంది after finishing the certification. So ఆ రిఫండ్ అనేది ఎలా వస్తుంది అంటే నెక్స్ట్ మనం జాబ్లో జాయిన్ అయిన తర్వాత ట్యాక్స్ అనేది పే చేయాలి కదండి గవర్నమెంట్కి. సో మనం ఏదైతే సర్టిఫికేషన్ చేసామో అదే మనం ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసినట్లయితే అక్కడి నుంచి మనం కట్టిన ఫీజు మొత్తానికి ట్యాక్స్ అనేది ఎగ్జామ్షన్ ఇస్తుంది అనమాట. సో అదే మనకి ఫీజు రిఫండ్ అని చెప్పి అంటాము. సో ఇంకోటి ఏంటంటే మీకు లెవెల్ 4 కంప్లీట్ చేశారనుకోండి, దీంట్లో 3 టైప్స్ ఉంటాయండి మనకి. అంటే లెవెల్ 4లో ఇవన్నీ కంప్లీట్ అవుతాయి. ఆ 3 కేటగిరీస్ వచ్చేటప్పటికి ఏంటంటే baby sitter, child care, elder care. So baby సిట్టర్కి వచ్చేటప్పటికి ఏంటంటే చిన్నపిల్లలు అన్నమాట అండి. ఇక్కడ ఏంటంటే మీకు మాల్టాలో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా జాబ్‌లకి వెళ్తారండి. సో ఒకవేళ వైఫ్ ప్రెగ్నెంట్ అయితే కనుక ఆమెకి మెటర్నిటీ లీవ్ అనేది 14 నుంచి 18 వారాల పాటు ఇస్తారు. అది నేను ఆల్రెడీ అంతకుముందు వీడియోలో చెప్పాను మీకు. సో తర్వాత ఆవిడ డ్యూటీకి వెళ్ళాల్సి ఉంటుంది కదా. సో ఇద్దరు జాబ్‌లకి వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు అది ఉండరు, మీకు అది విషయం కూడా చెప్పాను కదా. సో వాళ్ళని చూసుకోవడానికి ఎవరు అవసరం అవుతారు? ఇలా ఈ బేబీ సిట్టర్ని చూసేవాళ్ళు ఉండే అవసరం అవుతారు. సో వాళ్ళు ఏంటంటే బేబీ పుట్టినప్పటి నుంచి అప్ టు 2 ఇయర్స్ వరకు, అంటే 2 సంవత్సరాల వరకు కూడా ఆ బేబీని కేర్ తీసుకుంటారు అన్నమాట అండి. వాళ్ళని బేబీ సిట్టర్ అంటాము. సో వాళ్ళు దగ్గరే ఉండి చూసుకుంటూ ఉంటారు. సో మార్నింగ్ వచ్చి బేబీని చూసుకొని ఈవినింగ్ మన డ్యూటీకి వచ్చేంత వరకు కూడా మన బేబీని కేర్ తీసుకుంటారు. సో రెండో కేటగిరీ వచ్చేటప్పటికి ఏంటంటే చైల్డ్ కేర్. చైల్డ్ కేర్ వచ్చేటప్పటికి ఏంటంటే సెకండ్ ఇయర్ ఆన్వర్డ్స్, అంటే 3వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు ఉన్న వాళ్ళందరూ కూడా చైల్డ్ కేర్ అంటాం. సో వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. ఎందుకంటే సో మన ఇంటికి రాగానే మన పిల్లలకి మనం స్టడీ సంబంధించి ఏదో చదువుకున్నాడు, అలాగే హోంవర్క్ చేయించడం ఇవన్నీ ఉంటాయి చూసారా, సేమ్ అదే కేటగిరీలోకి వస్తుంది ఇది కూడా. ఇండైరెక్ట్గా చెప్పాలంటే మన ఇండియాలో వాళ్ళని ఆయా అంటాం చూసారా, మనం కేర్ తీసుకుని ఇంట్లో చూసేవాళ్ళని, సేమ్ లైక్ that. So రాగానే హోంవర్క్ కంప్లీట్ చేయించడం, వాళ్ళ డ్రెస్ మార్చడం, ఆ పిల్లలకు సంబంధించినవన్నీ తల్లి ఏదైతే చూస్తుందో అదే కేటగిరీ చేయాల్సి ఉంటుంది. సో కంప్లీట్గా వీళ్ళు వచ్చేటప్పటికి ఏంటంటే మార్నింగ్ పూట వస్తారు, పిల్లలకి ఇంట్లో అన్నీ చూసుకుని ఆ పిల్లలు వచ్చే టైంకి మళ్ళీ వాళ్ళని రెడీ చేసి పంపిస్తారు. సో ఇది 2వ సంవత్సరం నుంచి 10వ సంవత్సరం వరకు కేర్ తీసుకున్న వాళ్ళని చైల్డ్ కేర్.
ఇక మూడోది వచ్చేటప్పటికి ఎల్డర్ కేర్. ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎల్డర్ కేర్ అంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరినీ కూడా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళు వచ్చినప్పుడు తెలుసు కదండి, 60 సంవత్సరాలు దాటిన తర్వాత అంటే లైక్ చిన్నపిల్లల్లా బిహేవ్ చేస్తారు. వాళ్ళ దగ్గరుండి చూసుకోవడం, వాళ్ళ డ్రెస్ చేంజ్ చేయడం, టాయిలెట్స్కి వెళ్తే వాటిని క్లీన్ చేయడం, సో వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా చూడాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేటప్పటికి ఏంటంటే కొంతమందికి 24 అవర్స్ కూడా అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి. సో అలాంటప్పుడు రోస్టర్ అనేది ఉంటుంది. సో ముగ్గురు నియమించుకుంటారు వాళ్ళు. 8 8 8 అంటే 8 గంటలు 8 గంటలు 8 గంటల కింద ముగ్గురు వ్యక్తులు కంటిన్యూషన్ వాళ్ళని కేరింగ్ తీసుకుంటూ ఉంటారు. సో ఇంత హ్యూజ్ డిమాండ్ ఉంటుందని మీకు చెప్పడం కోసం నేను ఇంత క్లియర్ కట్గా చెప్తున్నానండి. ఇప్పుడు నేను మామూలుగా చెప్పి వదిలేసేయచ్చు. కేర్ టేకర్లు ఎన్ని రకాలు ఉండబట్టికి ఇంత హ్యూజ్ డిమాండ్ అనేది ఇక్కడ ఉంది. సో వాళ్ళకి ఇచ్చే శాలరీస్ కూడా ఎంతంటే ఎలా ఉంటుందంటే, మీరు సర్టిఫికేషన్ కంప్లీట్ చేసి బయటకు వస్తే మినిమం 6 యూరోస్ వస్తుంది. అలాగే మీకు ఎక్స్పీరియన్స్ 1 ఇయర్ ఉంది అంటే కనుక మీరు 8 యూరోస్ కూడా డిమాండ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ తక్కువగా ఉందనుకుంటే ఇదే సర్టిఫికేట్ మీరు జర్మనీ కానీ నెదర్లాండ్ కానీ వెళ్ళారంటే, నెదర్లాండ్ కూడా కాదండి, యూకేలో కూడా ఇక్కడ మనం చేసే సర్టిఫికేషన్కి మంచి వాల్యూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే ఈ లెవెల్ 4 సర్టిఫికేషన్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఇంకా డెప్త్గా చెప్తున్నానండి మీకు. So baby sitter, child care, elder కేరే కాకుండా మెంటల్లీ డిజార్డెడ్ పర్సన్స్ ఉంటారు. అంటే వికలాంగులు, అలాగే మెంటల్లీ డిజార్డెడ్ పర్సన్స్ అంటే అసలు మానసిక వికలాంగులు అంటారు చూసారా, వాళ్ళు ఏ టైంకి ఎలా ఉంటారనేది మనం చెప్పలేము. సో అలాంటి వాళ్ళని కూడా ట్రీట్ చేస్తారు. సో వాళ్ళకి ఎలా అంటే అలాంటి వాళ్ళందరినీ కూడా ప్రతిరోజు వెళ్ళి వ్యాన్లో పికప్ చేసుకొని మళ్ళీ ఒక చోటకి తీసుకెళ్ళి వాళ్ళందరినీ అందులో ఆడించడం, అలాగే చూసుకోవడం అన్నీ చేసి ఈవినింగ్ అవగానే మళ్ళీ తీసుకొచ్చి మనం దింపేయాల్సి ఉంటుంది. సో ఇలాంటి కేరింగ్ కూడా ఉంటుంది. వాళ్ళకి చాలా కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటారో తెలియదు కదండి. పక్క వాళ్ళని కొట్టడం కానీ లేదా వాళ్ళకి వాళ్ళే హాని చేసుకోవడం కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. సో అలాంటివి కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పేది కూడా అదే, ఇండియా మాల్టా వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మినిమం నాలెడ్జ్ ఉన్నవాళ్ళు ఇలాంటి సర్టిఫికేషన్ కోర్స్ చేస్తే కనుక వాళ్ళకి మంచి కెరీర్ అనేది ఉంటుంది. ఇదే నా ఇవాళ టాపిక్. నా ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందు ఉండాలని కోరుకుంటున్నాను. బాయ్ అండి.